Hi, welcometomychannel Dazzling Jahnavi. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాము. మన సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ Sri Rama నవమి. ఈ రోజు అయితే మా అపార్ట్మెంట్లో Sri Rama నవమి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. మేము దానికోసం ఇలా రెడీ అయ్యాము.
ఎవరు అవుట్ఫిట్ బాగుందో కామెంట్ చేయండి.
మా ఇద్దరిలో కామెంట్ అయితే మర్చిపోకుండా చేయండి. ఇక కిందన కార్యక్రమాలు ఏమేమి జరుగుతాయో నేను మొత్తం షూట్ చేసి అయితే పెడతాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. అపార్ట్మెంట్లో అయితే ఇలాగా డెకరేషన్ అయితే చేసుకున్నాము. మేమైతే ఇక్కడ సీతమ్మ వారికి సారీ కట్టుకోవడానికి అయితే రకరకాలుగా ప్రయత్నిస్తున్నాం, మాకు రాలేదు. పంతులు గారు ఈ లోపు వచ్చారు. చిటికలు ఎంత మంచి కట్టారంటే అంత మంచిగా, మనం అయితే అస్సలు పనికిరాం, అంత మంచిగా కట్టారు. ఇక్కడ అంతా ఇగో ఇక్కడ మా పంతులు గారికి మేమైతే సాయం చేస్తున్నాము. ఎలా కట్టాలి, బ్లౌజ్ పీస్ అక్కడ నాదైతే కొత్త బ్లౌజ్ ఉంటే అక్కడ ఇచ్చాను. ఆయనకేమో వెనక హెల్ప్ చేస్తున్నాము. అందరము వన్ బై వన్ ఎవరికి తోచిన పని వాళ్ళు చేసుకుంటూ ఇక్కడ చేస్తున్నాం అన్నమాట. ఈ లోపు నేనైతే కిందకి నేనే వాళ్ళంతా రెడీ చేస్తున్నారని పైకి వెళ్ళి రెడీ అయ్యి వచ్చాను. ఈ లోపు అంతా ఇక్కడ రెడీ చేసి వచ్చారు. మా అపార్ట్మెంట్లో మాకు అందరికి దిక్కు ఆంటీ అయితే ఉంటారు. ఆవిడ వేరే అపార్ట్మెంట్కి వెళ్ళిపోయారు. అసలు ఈసారి మా Sri Rama నవమి ఎలా జరుగుతుందో అనుకున్నాము. ఈ లోపే వాళ్ళు అసలు మా కరెక్ట్గా ఇంకా పూజ స్టార్ట్ అవుతది అన్న టైంకి అంకుల్ ఆంటీ అయితే వచ్చారు. హేమలత ఆంటీ ఎంత బాగా ఇక్కడ అన్నిని వన్ బై వన్ చూపిస్తున్నారు. మేమైతే ఇక్కడ దండం పెట్టుకొని పంతులు గారు వన్ బై వన్ ఏం చేయాలో ప్రాసెస్ అంతా వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు చేస్తున్నారు. మాకు చూపిస్తున్నప్పుడు మేమైతే కళ్ళకద్దుకొని అన్ని చేస్తున్నాము. ఇక్కడైతే మేమందరం వరుసగా రెడీ అయ్యి వచ్చి కూర్చున్నాము. మా అందరము కలిసికట్టుగా మంచిగా చిన్నపిల్లలు అయితే ఎంత మంచిగా ఇక్కడ రెడీ అయ్యారంటే బుట్ట బొమ్మలా రెడీ అయ్యారు. ఇక్కడ పంతులు గారు మాకు అన్ని వివరిస్తూ అన్ని చేశారు. ఇక హేమలత ఆంటీ అయితే మాకు అందరికి పెద్ద దిక్కు, చాలా మంచిగా అందరినీ కలుపుకొని ఎవరే పనులు చేయాలో ఏం చేయాలో అన్ని చెప్తుంటారు. ఇక వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ చేతే కూర్చోబెట్టి ఇక పూజ అయితే వాళ్ళిద్దరు కూర్చున్నారు రాముల వారి వివాహానికి అయితే. ఇక్కడైతే పిల్లలందరూ మంచిగా కూర్చుని ఉన్నారు. అక్కడ బ్యాక్ సైడ్ అంతా జెంట్స్ అంతా కూర్చున్నారు. ఇటువైపు అంతా లేడీస్ అంతా ఈ సైడ్కి అయితే కూర్చున్నాము. అన్ని మంచిగా ఏర్పాటు చేసి అందరూ కలిసికట్టుగా మంచిగా కూర్చొని పూజ చేసుకున్నాము. ఇక్కడ వంట వాళ్ళకైతే కొంచెం మంది కదా అనే పెట్టుకున్నాము. ఈ ఆంటీ అయితే అన్ని వంటకాలు సూపర్గా చేశారు. అన్ని ఏది అసలు వంక పెట్టడానికి లేదు, అంత బాగున్నాయి. బజ్జీలు అన్ని, అది పూర్ణము బూరెలు, ఇంకా ఇగో ఇక్కడ అన్ని అరేంజ్ చేసుకొని వన్ బై వన్ ఆవిడ ఒక్కళ్ళు ఎంత మంచిగా కుక్ చేశారో. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటా. సీతారాముల కళ్యాణం అయితే మంచిగా ఇక్కడ అయిపోయింది. ఇక్కడ తలంబ్రాలు అయితే వేస్తున్నారు. మేమంతా కన్నుల విందుగా చూస్తున్నాము. ఇక్కడైతే భోజనాలు కళ్యాణం అయిన టైంకి స్టార్ట్ అయిపోయినాయి. పులిహార, పూర్ణాలు అండ్ పచ్చిమిర్చి బజ్జీ, ఇక్కడ చక్రాలు అండ్ ఇక్కడేమో Mixed vegetable curry, next beans fry, ఇంకా దోసకాయ పచ్చడి అండ్ పప్పు, ఆకుకూర పప్పు ఒకటి, సాంబారు, కర్డ్ అయితే బయట నుంచి తెప్పించినట్టున్నారు. మిగిలినవన్నీ ఆమెనే చేశారు. చాలా బాగా అన్ని, ఒక్కటి కూడా అసలు ఇది బాగాలేదని అని లేదు, అన్ని చాలా బాగా చేశారు. అందరం అయితే అసలు ఏవి మిగలలేదు కూడాను, అంత చక్కగా అన్ని కంప్లీట్ అయిపోయాయి. అందరము ప్రసాదం లాగా అన్ని స్వీకరించాము మేమైతే ఈ భోజనాల్ని. ఇగో ఇక్కడ అన్ని ముచ్చట్లు పెట్టుకొని శుభ్రంగా తింటున్నాము. ఇంకా నెక్స్ట్ మాది కిటీ పార్టీ అయిపోయింది కదా, కొత్తది స్టార్ట్ అవుతుంది, దానికోసం డిస్కషన్ చేసుకుంటూ అదంటూ ఇదంటూ ముచ్చట్లు పెట్టుకొని అపార్ట్మెంట్ లో ఎంతమంది వస్తే అంతమంది శుభ్రంగా ఇక్కడ కూర్చొని తింటున్నాము. నేను ఆంటీకి అయితే కాంప్లిమెంట్ ఇచ్చాను, ఆంటీ సూపర్ గా చేశారు, చాలా బాగున్నాయి అంటే ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. బాగున్నాయా? బాగున్నాయి. ఇగోండి ఇక్కడ మా అపార్ట్మెంట్ లో సీతారాముల కళ్యాణం అయితే ఇలా జరుపుకున్నాము. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.